Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం pulihora కలపడం ఎలాగో నేర్చుకుందాం. ఆగండి ఆగండి ఆగండి. pulihora కలపడం అంటే మీరు అనుకునే ఆ pulihora కాదండి. మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే చింతపండు pulihora గురించి చెప్తున్నానండి బాబు. ఈరోజు ఈ చింతపండు pulihora ఎలా చేసుకోవాలో చూద్దామా? మరి ఇంకెందుకు లేట్, పదండి స్టార్ట్ చేద్దాం. ముందుగా చింతపండు pulihora కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లీలు 100 గ్రాములు, తాలింపు దినుసులు 3 చెంచాలు, ఎండుమిరపకాయలు ఒక 15, బెల్లం 75 గ్రాములు, ఉప్పు 3 చెంచాలు, పసుపు 1 చెంచా, 2 ఇంచులు తురుముకున్న అల్లం, కొంచెం క్యారెట్ తురుము, ఒక 15 పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకు, 150 గ్రాములు చింతపండు, వేరుశనగ నూనె 200 గ్రాములు, అర చెంచా ఇంగువ, కొంచెం కొత్తిమీర. ఇంతేనండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని 100 గ్రాముల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మిగిలిన ఆయిల్ పక్కన పెట్టుకుందాం. ఈ ఆయిల్లో పల్లీ వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపులు వేగిన తరువాత ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత అల్లం తురుము, ఇంగువ, పసుపు వేసి ఒకసారి కలిపి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేద్దాం. తరువాత చింతపండు పులుసు వేసి దాంతోపాటు బెల్లం, సాల్ట్ కూడా వేసేద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, చింతపండు పులుసులో పచ్చిమిర్చి బాగా ఉడకాలి. అలా ఉడికితేనే మన చింతపండు పులుసు రెడీ అయినట్లు. చూశారు కదండి ఎలా ఉడుకుతుందో, ఇలా ఉడకాలి పచ్చిమిర్చి. ఇంకో విషయం అండి, ఈ చింతపండు పులుసుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు pulihora చేసుకోవచ్చండి. మన చింతపండు పులుసు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం 1 కేజీ రైస్ని వండుకొని pulihora కలుపుకుందాం. ఆగండి ఆగండి ఆగండి. ఈ pulihora కి పర్ఫెక్ట్ కాంబినేషన్ బంగాళదుంప పిట్టండి. అది లేకపోతే ఎలాగా? pulihora తో బంగాళదుంప పిట్టు తింటే సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు ఆ బంగాళదుంప పిట్టు ఎలా చేసుకుందాం చూద్దాం. అలాగే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ముందుగా 4 బంగాళదుంపలను ఉడికించి పక్కన పెట్టుకుందాం. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక చెంచాన్నర తాలింపులు, 4 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చిని కూడా తీసుకుందాం. 50 గ్రాములు ఆయిల్, ఒక చెంచా పసుపు, రుచికి సరిపడిన సాల్టు, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర. బంగాళదుంప పిట్టు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా పాన్లో నూనె వేసుకొని నూనె హీట్ అయ్యాక తాలింపులు వేసుకోవాలి. తాలింపులు బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకుందాం.
ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు పసుపు, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకున్న తరువాత కరివేపాకు వేసుకోవాలి. తరువాత మనం ముందుగా ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసి కలుపుకోవాలి. బంగాళదుంప బాగా ఫ్రై అయ్యాక ఒక చెంచా కారం, కొద్దిగా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పొడి వేసి బంగాళదుంపలు బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి మన బంగాళదుంప పిట్టు రెడీ. చూసారుగా ఎంత సింపుల్గా చేసామో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు pulihora కలుపుకుందాం రండి. ముందుగా మనం వండుకున్న రైస్ని ఒక బేషన్లో వేసుకుందాం. మనం చింతపండు పులుసు కోసం 200 గ్రాముల ఆయిల్ తీసుకున్నాం కదండి ఫస్ట్. అందులో 100 గ్రాములు మనం చింతపండు పులుసుకు వాడుకున్నామండి. మిగిలిన 100 గ్రాములని ఈ రైస్లో కలుపుకుందాం. అలాగే చింతపండు పులుసు కూడా వేసి దీని అంతటిని బాగా కలుపుకుందాం. చూసారు కదండి, బాగా కలుపుకున్న తర్వాత మన చింతపండు pulihora ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అంతేనండి, మన చింతపండు pulihora రెడీ. ఇప్పుడు దీన్ని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, కొత్తిమీర, క్యారెట్ తురుముతో గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు ఈ pulihora ని బంగాళదుంప పిట్టుతో తింటే ఉంటుందండి. మరి ఎంత గొప్ప కాంబినేషన్ డిష్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూశారు కదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.